అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్ భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. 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 అన్నదానమే మిన్నా, అన్నదానమే మిన్నా. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నదానం అన్నదానం అన్నదానం, ఇది అన్నదానము. ఇహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం. అన్నదానం పెన్నిదానం అన్నదానం అన్నదానం అన్నదానం. అన్నదాత సుఖీ భవ.
నకిరేకల్ శాసనసభ్యులు, మాదిగ జాతి ముద్దుబిడ్డ, పోరాటాలను పోరాటం అంటేనే ఆయనకు పుట్టినప్పటి నుంచే ఆ పోరాటాలలో మునిగి తేలడం, వాటిలో నిత్యం పోరాటాల ద్వారానే జనాలలోకి వెళ్ళటం, ఇవన్నీ ఆయనకు పోరాటం అంటే చాలా మామూలు విషయం. అలాంటి మన శాసనసభ్యులు వీరేశం అన్న గారి పుట్టినరోజు సందర్భంగా మన మిర్యాలగూడ మున్సిపాలిటీ గాంధీనగర్లో అందరికీ అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నిర్వహించడానికి తోడ్పడ్డటువంటి అందరికీ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా మాదిగ జాతి నుంచి ఒక్కరికి కూడా మంత్రి పదవి ఇవ్వలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా ఒక్కసారి ఒక మూడు నెలల్లో కొద్దిగా ఏదో ఇచ్చినట్టు చేసారు, తర్వాతకి బర్తరఫ్ చేసారు, ఆపేసారు. అత్యధిక జనాభా కలిగినటువంటి ఏకైక కులం మాదిగ జాతి. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, మా నల్గొండ జిల్లా నుంచి ఇక్కడి నుంచి సీనియర్ శాసనసభ్యులు వేముల వీరేశం గారికి ఇప్పుడు ఉన్నటువంటి మ మంత్రివర్గ విస్తరణలో మంత్రిపర మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
దళిత దళపతి శ్రీ వేముల వీరేశమన్న గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మిర్యాలగూడ గాంధీనగర్లో మాజీ కౌన్సిలర్ గారు దయ సోమసుందరం గారి కార్య ఆధ్వర్యంలో ఈరోజు భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అంతేకాక గౌరవ కాంగ్రెస్ పార్టీ మీనాక్షి నటరాజన్ గారికి మరియు రేవంత్ రెడ్డి గారికి మా దళిత సంఘం నుంచి కోరుకునేది ఏంటంటే, యువజన నాయకుడు, దళిత బహుజన ఉద్యమ సింహం వేముల వీరేశమన్న గారికి ఇంతవరకు మరి దళిత నాయకుడు కూడా మినిస్టర్ పదవి ఇవ్వకపోవడం చాలా విచారకరం. మరి దీన్ని దృష్టిలో ఉంచుకొని సమాన వాటా రాజ్యాంగంలో ఉన్నట్టు వేముల వీరేశమన్న కూడా మినిస్టర్ పదవి ఇవ్వాలని మరియు ఈ జన్మదిన వేడుకను పురస్కరించుకొని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెలియజేయడం జరుగుతుంది. అంతేకాక ఎన్నటి నుంచో దళితులకు మినిస్టర్ అన్నది అందరి ద్రాక్షలా ఉంటుంది కాబట్టి తక్షణమే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని దృష్టిలో ఉంచుకొని జన్మదిన సందర్భంగా అయిపోయిన వెంటనే ఎమ్మడే వేముల వీరేశమన్న గారికి మినిస్టర్ పదవి ఇవ్వాలని కోరు.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నకిరేకల్ శాసనసభ్యులు గౌరవనీయులు వేముల వీరేశం గారి జన్మదిన సందర్భంగా దయ సోమసుందర్ మాజీ కౌన్సిలర్ గాంధీనగర్ గారి ఆధ్వర్యంలో అన్నదాన భారీ ఎత్తున జరిగింది. ఇందులో భారీ కేక్ కటింగ్, పండ్ల పంపిణీ జరగడం చాలా అభినందన విషయం. ఇట్లా ప్రజల పట్ల ఎప్పుడూ అందుబాటులో ఉంటూ నిరంతరం ప్రజల కోసం కష్టపడుతున్న వేముల వీరేశం గారికి ఎస్సీ కోటాలో మంత్రి పదవి ఇవ్వాలని మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఇంత పెద్ద కార్యక్రమం జరిపేయడం సోమసుందర్ గారికి అభినందనలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమం విజయం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు.